నమస్కారము, మీ పెద్దమ్మ. ఇగో గోబీ ఫ్రై చేస్తాను. ఖాళీ ఫ్రై, ఏం లేదు, ఉప్పు కారం. ఇగో ఎట్లా చేస్తానో చూడండి. ఇగో ఉడుకు కోసుకున్నా, ఉడుకు నీళ్ళలో పెట్టుకు ఉడుకు నీళ్ళు పోసుకున్నా. ఇట్లా అనుకోవాలి జర జర పురుగులు లేకుండా చూసుకోండి. ఇగో వడగట్టుకుంటానా కట్టుకోవాలి. ఈ విధంగా ముట్టించిన పెనం పెట్టుకున్నా. ఇక గోబీలకు ఏమేం కావాలనేది చూపిస్తా. ఇగో ఉల్లిగడ్డలు, ఇగో కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం. ఇగో ఇవన్నీ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి. ఇగో నూనె వస్తున్నా, కొంచెం ఎక్కువనే పడుతుంది ఈ గోబీ కదా, రెండు చెంచాలు పడుతుంది. ఇగో ఇది ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఉల్లిగడ్డ, ఉప్పు తాగిన ఉప్పు కొంచెం మళ్ళీ వేసుకోవచ్చు వెనకసి, పసుపు చెంచాడు. గోబీ వేడి నీళ్ళలో తీసిన గోబీని ఇగో నూనెలో వేస్తున్నా. బాగా కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. ఇది ఒకసారి చూడండి, ఇది ఒకసారి చేసుకోండి, నాకు తెలుపండి, కమ్మగా ఉంటుంది. ఇలా టమాటా వేయ ఏమయ్యా, ఇది ఇదే ఒకటే.
మగ్గ పెట్టుకోవాలి జర. ఇగో మగ్గినాయి ఇవి. ఇగో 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 ఈ విధంగా ఇవి. ఇగో మీరు చిన్నగా కోసుకుంటే కోసుకోండి. ఇగో ఓలోళ్ళకి ఇష్ట ఇట్లా ఇష్టం ఉంటాయి, ఓలోళ్ళకి చిన్నగా ఇష్టం ఉంటుంది, కోసుకోండి. ఇగో ధనియాల పొడి ఒక చెంచాడు కలుపుకోవాలి బాగా. ఇగో చెంచాడు పడుతుంది కారం. మీరు తిన్నాను వేసుకోండి, మేమైతే చెంచాడు వేసుకుంటున్నాం. చెంచాడు కారం, చిటికెడు అది మసాలా పొడి. ఇగో చిటికెడు మసాలా పొడి, చిటికెడు చిటికెడు అంటే సగం చెంచాడు, సగం చెంచాడు, సగం చెంచాడు అన్నీ వేసి కలుపుకోవాలి. కమ్మగా ఉంటుంది కూర, చూడండి ఒకసారి. కొత్తిమీర లాస్ట్, కొత్తిమీర కొత్తిమీర అయింది కూర. రెండు నిమిషాలు అయితే కూర అయిపోతుంది. ఇది జర మాడుతుందని నేను ఈ విధంగా పెడతా. ఇది స్టీలీ కదా, మాడుతుందని. ఇగో ఇగో నూనె వేరింది. ఇగో ఈ విధంగా వేరాలి. ఇగో ఇగో కూర అయింది. ఇగో కూర అయింది కూర. ఇగో ఈ విధంగా చేసుకోండి, కమ్మగా ఉంటుంది. ఇగో ధనియాల పొడి, కారము, మసాలా అన్నీ పట్టినాయి దీనికి. అయింది కూర, కమ్మగా అవుతుంది.
ఇగో గోబీ పువ్వు రెడీ అయింది. ఇగో ఈ విధంగా ఉంటుంది. సింపుల్. ఈ విధంగా చేసుకోండి, ఉప్పు కారమే. నాకు ఒక లైక్ ఇచ్చుకోండి, షేర్ చేసుకోండి. మీ పెద్దమ్మను ఉంటా మళ్ళీ.